హలో ఎవ్రీవన్, ఈరోజు సండే కదా. అందరూ ఫ్యామిలీస్తో మంచిగా స్పెండ్ చేసి ఎంజాయ్ చేశారా? ఉన్నదే వారంలో ఒక్కరోజు, ఆ ఒక్కరోజైనా ఫ్యామిలీ కోసం ఇవ్వాలి కదా, ఇస్తారుగా అన్నట్టు. ఇవాల్టి మా బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు, దానికి కాంబినేషన్గా పల్లీ చట్నీ. ఇది ఎవర్ గ్రీన్ కదా, పల్లీ చట్నీ మాత్రం మా ఇంట్లో అస్సలు మిస్ అవ్వదు. దోశ అయినా ఇడ్లీ అయినా గుంత పొంగనాలైనా ఖచ్చితంగా పల్లి చట్నీ ఉండాల్సిందే. అండ్ పాలకూర పప్పు చేశాను. నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా దానికి కాంబినేషన్గా చట్నీ అండ్ వెజిటబుల్ సాంబార్ చేసేదాన్ని. బట్ ఈసారి ఫ్రెష్గా పాలకూర తీసుకున్నాను, అందుకే పాలకూర పప్పు చేశాను. నిజంగా ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా టేస్టీగా ఉంది అన్నట్టు మా ఆయన కూడా చాలా బాగా నచ్చింది. ఎప్పుడూ చేసే కంటే ఇంకా టేస్టీగా ఉందని కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. ఇంకేం కావాలి ఇంతకంటే అన్నట్టు. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి.